హాయ్ ఫ్రెండ్స్, అందరికీ మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు అండి. ఈరోజు మనం చేయబోయేది సొరకాయ దప్పలం, అంటే తెలంగాణలో ఫేమస్ కర్రీ అన్నమాట ఇది. దీన్ని సొరకాయ దప్పలం అంటారు. ఎలా చేసుకోవాలో ఇంగ్రీడియంట్స్ చూపిస్తాను చూడండి. సొరకాయ, ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, చింతపండు పులుసు. వీటితోని మనం దప్పలం చేసుకుందాం. ఎలా చేసుకోవాలో చూపిస్తా రండి. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకోవాలి. ఇప్పుడు కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడెక్కాక కొంచెం జీలకర్ర, ఇప్పుడు వేసుకోబోయేవి పచ్చిమిర్చి, ఇవి కొంచెం వేగాక ఆనియన్స్ వేసుకుందాం. ఈ కర్రీకి 2 ఉల్లిపాయలు సరిపోతాయి, పెద్దవి. ఇవి కొంచెం వేగనివ్వాలండి. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు వేసుకుందాం. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకుందాం. ఇవి కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత కొంచెం అల్లం వేసుకుందాం. ఈ కొంచెం సరిపోతుందండి. ఇది కొంచెం అడుగంటకుండా చూసుకోవాలండి, అప్పుడే కూర చాలా టేస్ట్ బాగుంటుంది. ఇలా అల్లం కలిసిపోయే వరకు కలుపుకోండి. అల్లం వేసిన తర్వాత ఒక 2 మినిట్స్ దాన్ని మగ్గనివ్వండి. అప్పుడే ఆ పచ్చివాసన పోయి టేస్ట్ చాలా బాగా వస్తుంది. ఇప్పుడు పూర్తిగా అబ్జర్వ్ అయిపోయిందండి అల్లం.
ఇప్పుడు కొంచెం కొత్తిమీర ముందు మన సొరకాయ ముక్కలకు ఫ్లేవర్ కోసం కొంచెం వేసుకుందాం. తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కల్ని వేసుకుందాం. ఇలా వేసుకొని కలుపుకుందాం. చాలా బాగుంటుందండి, మీరు కూడా ట్రై చేయండి. ఖచ్చితంగా మీ ఇంట్లో వాళ్ళు చాలా బాగుంది అని అనకపోతే చూడండి. ఈ రెసిపీ అనేది చిన్నప్పుడు మా నాయనమ్మ చేసేదండి. అలా నాకు కూడా ఇది నేర్చుకోవాలనిపించింది, నేర్చేసుకున్నాను. ఇప్పుడు నేను కూడా వంట చేస్తున్నానండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. తెలంగాణలో ఇది ఫేమస్ దప్పలం అన్నమాట. ఇప్పుడు కొంచెం ముక్కలకు పట్టడానికి కొంచెం సాల్ట్ వేసుకోండి. వేసుకున్న తర్వాత మరొకసారి కలుపుకోండి. ఒక 3 నిమిషాలు ఇది సిమ్లో ఉంచుకొని మగ్గించుకోండి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 3 నిమిషాలు మగ్గనిద్దాం. ఒకసారి మూత తీసుకొని చూద్దామండి. కొంచెం మగ్గిందండి. ఇప్పుడు కొంచెం కారం, మీరు ఎంతైతే కూరలో సరిపడా వేసుకుంటారో అలాగే వేసుకోండి. మేము కొంచెం స్పైసీగా కొంచెం తింటాం కాబట్టి ఒక 2 స్పూన్స్ వేసాను. అలాగే ఉప్పు, మీ రుచికి సరిపడానంత వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం ధనియాల పౌడర్ వేసుకోండి. వీలైతే గరం మసాలా కూడా మీరు వేసుకోండి. నేనైతే మసాలా ఐటమ్స్ యూజ్ చేయనండి, ఓన్లీ నాన్ వెజ్లో మాత్రమే యూజ్ చేస్తాను. మ్యాక్సిమం మసాలా అనే ఫుడ్ ఐటమ్స్ అవాయిడ్ చేయండి. దానివల్ల కడుపులో మంట, గ్యాస్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి కాబట్టి వీలైనంత వరకు అవాయిడ్ చేయండి. నేనైతే ధనియాల్లో కొంచెం వెల్లుల్లి వేసి దంచుకొని ఓ డబ్బాలో పెట్టుకుంటానండి. అదే అన్ని కర్రీస్లో వేస్తూ ఉంటాను. ఇవన్నీ వేసుకొని కలుపుకున్న తర్వాత కొత్తిమీర అంతా వేసుకోండి. వేసుకొని మరొకసారి కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత చింతపండు పులుసుని యాడ్ చేసేయాలండి. ఇప్పుడు ఇలా యాడ్ చేసిన తర్వాత ఒకసారి మరలా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక 10 మినిట్స్ ఉడికించుకోండి.